సుబాని అని అతను హర్యానాకి చెందిన వ్యక్తి. బతుకు తెరువు కోసం ఇక్కడికి వచ్చాడు. బతుకు తెరువు కోసం వచ్చి జేసీబీ డ్రైవర్గా జాయిన్ అయ్యాడు. మొన్న మున్నేరు వరదల్లో 9 మంది చిక్కుని అటు ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా సాహసం చేయలేదు. ఉంటే నేను ఒక్కడిని, పోతే 9 మందిని అని చెప్తూ వికలాంగుడు, హ్యాండిక్యాప్డ్ ఇతను. మనం విజువల్స్లో చూసుకోవచ్చు. సుబాని ఒక వికలాంగుడు, బతుకు తెరువు కోసం హర్యానా నుంచి తెలంగాణ వచ్చాడు. వరదల్లో చిక్కున్న వాళ్ళని వాళ్ళ జేసీబీ ఓనర్ని ఒప్పించి, పోతే మీ 35 లక్షలు పోతాయి, వస్తే 9 మంది ప్రాణాలు, పోతే నా ఒక్క ప్రాణం జేసీబీ పోతుందని చెప్పి సుబాని ధైర్యం చేసి రియల్ హీరో అనిపించుకున్నాడు. అటు బ్రిడ్జి మీద ఆల్మోస్ట్ బ్రిడ్జి అవతల నుంచి వీళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడికి తీసుకొని వచ్చి వీళ్ళని కాపాడి జేసీబీ మీద ఎక్కించబోయి అందరినీ వాహ్ అనిపించాడు. మనం ప్రస్తుతం సుబానీతో ఉన్నాము. సుబానీని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సుబాని బోలియే, సుబాని క్యా క్యా?
मैं सर अच्छा लग रहा है, 9 आदमी को लेके गया, मैं अपनी जान का परवाह नहीं करा, टेंशन नहीं। मैं एक आदमी गया तो टेंशन नहीं, और 9 आदमी की जान बचाया और लेके गया उसको रात में।